100 గజాల్లో 5 ఫ్లోర్లు, దమ్ము లేని ప్రభుత్వం, సిగ్గులేని GHMC. హైదరాబాద్లో ఏం జరుగుతోందో తెలుసా? మూసాపేట్ కాముని చెరువు ఎదురుగా కేవలం 100 నుంచి 110 గజాల స్థలంలో వాళ్ళు ఏకంగా 5 అంతస్తుల భవనం కట్టేస్తున్నారు. అసలు ఇంత చిన్న స్థలంలో ఇంత పెద్ద భవనం కట్టడానికి GHMC అధికారులు ఎలా అనుమతిచ్చారు? ఎవరు అనుమతిచ్చారు? అయ్యా సోకాల్డ్ పౌరుషం లేని పీక్స్లో ఉండే GHMC అధికారులారా, మళ్ళీ నిద్రపోతున్నారా? లేపమంటారా వచ్చి? లేక కళ్ళు దొబ్బాయా? 100 గజాల్లో 5 ఫ్లోర్ల, అవి ఇటుకలతో కట్టే బిల్డింగ్ అనుకున్నారా లేక బొమ్మల బిల్డింగ్ అనుకున్నారా? అసలు అనుమతి ఎలా ఇచ్చారు? GHMC అనే సంస్థలో అసలు రూల్స్ ఉన్నాయా లేక రూల్స్ అన్నీ రియల్టర్ల కాళ్ల కింద పెట్టేశారా? ఏమి చూసి పర్మిషన్ ఇచ్చారు? సెట్ బ్యాక్ ఎక్కడ? ఫైర్ సేఫ్టీ ఎక్కడ? రేపొద్దున అదే బిల్డింగ్ కూలితే, పక్క బిల్డింగ్ల మీద పడితే, మంటలు వస్తే ఫైర్ ఇంజన్ ఎలా వస్తుంది? ఆ ఇరుకు సందుల్లో జనం ప్రాణాలు గాలిలో కలిసిపోతే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ప్రజల ప్రాణాలకు విలువ లేదా? లేక ప్రజలంటే మీకు విలువ లేదా? లేక వాళ్ళ దగ్గర మామూళ్లకు ఆశపడి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారా? ఈ ప్రజాప్రభుత్వం ఏం చేస్తోంది? ఇంత అక్రమం జరుగుతుంటే అవినీతి అధికారులపై చర్యలు ఉండవా? లేక ప్రభుత్వానికి కూడా ఇందులో వాటా ఉందా? ఈ అక్రమ నిర్మాణాన్ని కూలగొట్టే ధైర్యం ఉందా? లేక మామూళ్ళు తీసుకొని నోరు మూసుకొని కూర్చుంటున్నారా? హైదరాబాద్ను ప్రమాదంలో నెట్టకండి. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ప్రాణాలు పోయిన తర్వాత కాదు, ప్రాణాలు పోకముందే ఆపండి.